నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి అప్పు తీసుకొని తీసుకున్న అప్పులోని కొంత భాగాన్ని కానీ లేకపోతే వడ్డీని కానీ మధ్యలో చెల్లిస్తే అక్కడి నుంచి లిమిటేషన్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో లిమిటేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడు అనే చట్టం అమల్లో ఉన్నది. ఇందులోని సెక్షన్ పంతొమ్మిది ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి మన వద్ద నుంచి అప్పు తీసుకొని ప్రామిసరీ నోటు రాసిచ్చి ఎంత వడ్డీతో సహా చెల్లిస్తానని ఒప్పుకొని ఉంటాడో ఆ ప్రామిసరీ నోటు రాసిన తేదీ నుంచి సాధారణంగా మూడు సంవత్సరాల కాలం లోపు మనము అతని వద్ద నుంచి మనీ రికవరీ చేసుకోవడానికి కేసు ఫైల్ చేసుకోవచ్చు. అయితే అప్పు తీసుకున్న వ్యక్తి కనుక తీసుకున్నటువంటి సొమ్ముని కానీ లేకపోతే కొంత వడ్డీని కానీ సొమ్ములోని కొంత భాగాన్ని కానీ మధ్యలో ఒక వన్ ఇయర్ తర్వాత చెల్లిస్తే ఆ రోజు నుంచి మనము మూడు సంవత్సరాల లోపు